ఇది కురిడి కొబ్బరి అండి. దీన్ని మనం ఇట్లా త్రీ డేస్ మంచిగా డ్రై చేసి మూడు రోజులు ఎండబెట్టి దాన్ని మళ్ళీ బ్రేక్ చేసి, ఇదిగోండి ఇప్పుడు బ్రేక్ చేస్తా ఒకటి. చూసారా వాటర్ కంటెంట్.
మన షాప్లో లిట్ట లిట్టగా ఉంటాయి చూడండి గైస్, మొత్తం నీట్ నీట్ ఉంటాయి మొత్తం. ఆంటీలు అంటే ఆంటీలు
సో ఏంటంటే ఇప్పుడు మనము కురిడి కొబ్బరి పడతాం కదా, మనం కొబ్బరి బ్రేక్ చేసినాక ఇప్పుడు నేను ఇందాక చూశారు కదా వీడియో, దాంట్లో కొబ్బరి బ్రేక్ చేసిన తర్వాత దాంట్లో ఖరాబ్ ఉన్నాయి మళ్ళీ పక్క పడేసి మంచి మాత్రం ఏరి పడతాం. సో చాలామంది కస్టమర్లు వచ్చినా కూడా లైవ్ కూడా ఉంటాయి కస్టమర్లకి. Daily two rounds, every day two rounds compulsory ఉంటాయి. మార్నింగ్ ఈవినింగ్ టూ రౌండ్స్ ఉంటుంది. ఎవరికైనా లైవ్ కావాలనుకుంటే మార్నింగ్ పూట ఈవినింగ్ టైంలో కంపల్సరీ రండి. ఇంకా వీలైతే కాల్ చేయండి, కాల్ చేసి మీకు ఆ టైమింగ్ కూడా మేము చెప్తాం మీకు. సో కొబ్బరి చూశారుగా, ఆల్మోస్ట్ కురడి కొబ్బరి మనం పగలగొట్టి ఖరాబ్ ఉన్నాయి మళ్ళీ పక్క పడేసి మళ్ళీ చూపిస్తున్నాం చూడండి. ఖరాబ్ ఉన్నాయి మొత్తం పక్క పడేస్తాం మనం, ఖరాబ్ ఉన్నాయి మొత్తం పక్క పడేసి మంచి మాత్రం పడతాం. సో నేను పట్టే రౌండ్ కూడా చూపిస్తున్నా ఒకసారి చూడండి ఒకసారి. ఇది కురడి కొబ్బరి నూనె అండి. ఇది అది చూసారంటే అసలు వాటర్ లెక్కున్నాయి, మొత్తం వాటర్ లెక్కుంటే ఆయిల్స్. ఇది కెమికల్ కానీ ఏం కానీ యాడ్ చేయాల్సిన ఏముండదు, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఉంటుంది. కస్టమర్కి డైరెక్ట్ లైవ్ అయినా చూడొచ్చు. ఒకసారి చూడండి, చూశారుగా కురడి కొబ్బరి నూనె పట్టేటప్పుడు కూడా సేమ్ వాటర్ లెక్క ఉంటుంది. ఎలాంటి కలర్స్ కానీ ఎలాంటి ప్రెజర్వేటివ్స్ కానీ ఏ మిక్స్ ఉండవు, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఉంటుంది. వాటర్ లెక్క అది సేమ్ వాటర్ లెక్క ఉంటుంది. కురడి కొబ్బరి స్పెషాలిటీ అది. అది మనము దాంట్లో వాటర్ వేయాల్సిన కూడా అవసరం లేదు. డైరెక్ట్ కొబ్బరి పగల ఒకటి మనం దాంట్లో వేసినామంటే నలగడం నుంచి ఎండ్ ఆ ఆయిల్ తీసే వరకు మొత్తం వాటర్ లెక్కనే ఉంటుంది. అది కంప్లీట్ వాటర్. అది అంటే వాటర్ అంటే ఆ కలర్లో ఉంటాయి, వాటర్ కలర్లో. ఇప్పుడు మీకు ఇవన్నీ నేను నింపిన బాటిల్ కూడా చూపించిన ఇందాక,
మన షాప్లో
సో వాటర్ అండి, వాటర్ లెక్క ఆ కలర్లో ఉంటుంది. ఇది కురడి కొబ్బరి స్పెషాలిటీ అది. నేను ఇప్పుడు ఆయిల్ వేసేటప్పుడు చూపిస్తా, మళ్ళీ ఒకసారి చూపిస్తా చూడండి ఒకసారి.
చూశారు కదా మనం పట్టే కొబ్బరి పూర్తిగా చూశారు కదా. మనం డ్రై చేసి ఎండబెట్టి డ్రై చేసి పగలగొట్టి ఖరాబుని పక్క పడేసి పట్టే విధానం మొత్తం చూపించగా ఇంకా ఇలాంటి ఇంకా ఇంకా చాలా వీడియోలు నేను పెడుతుంటా. మీరు కొంచెం నన్ను సపోర్ట్ చేశారంటే ఇంకా చాలా వీడియోస్ మీకు మీ లైవ్ చూపిస్తాను నేను. సో మీరు ఇక్కడ దాకా వచ్చి డైలీ రెగ్యులర్గా మీ లైవ్ చూడలేరు కాబట్టి నేను అన్ని లైవ్స్ మీకు యూట్యూబ్ ద్వారా మీకు అందిస్తాను నేను. వీలైతే మీరు ఇంకా నలుగురు చూపించండి దాని గురించి, దానివల్ల బెనిఫిట్స్ ఏంది, అసలు మనం ఎలా ఉండాలి, మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, ఎంత హెల్దీగా ఉండాలంటే మనం ఎంత హెల్దీ ఫుడ్ తీసుకోవాలి అనేది దాని గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను హండ్రెడ్ పర్సెంట్. అంటే నాకు తెలిసిన నాలెడ్జ్ మీతో నేను షేర్ చేసుకుంటా. నేను ఎంత ఫిట్గా ఉన్నా నేను అంటే నాకు తెలుసు కదా, నా స్టైల్లో నాకు తెలుసు నా ఫిట్నెస్. సో నేను వాడేది కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎలా ఉండాలని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం మనం ఆరోగ్యం విషయంలో కరెక్ట్ ఉన్నామంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా మనం సేవ్ చేయగలం, అంటే సేవ్ అవ్వగలుగుతాం. చాలామంది ఇప్పుడు డబ్బు డబ్బు అనుకుంటా పరిగెట్టేవాళ్ళు అంటే ముందు జనరేషన్, ఇప్పుడు కూడా పరిగెడుతున్నారు. ఇప్పుడు హెల్త్ గురించి ఆలోచిస్తున్నారు అనమాట. ఒకప్పుడు మనీ కోసం పరిగెట్టే వాళ్ళు ఇప్పుడు వాళ్ళ హెల్త్ కోసం పరిగెడుతున్నారు. అలాంటి జనరేషన్లకు మనం వచ్చేసినాం. సో మనం హెల్తీగా ఉండాలంటే హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. హెల్తీ ఫుడ్ ఏందనేది నేను మీకు చెప్తా, దాని యొక్క న్యూట్రియన్స్ వాల్యూ కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెగ్యులర్గా మనం ఏం వాడాలా, ఏం తినాలా అనేది నా వీడియో ద్వారా మీకు అందిస్తాను. మీరు కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేసిందంటే హండ్రెడ్ పర్సెంట్ అలాంటి నా వీడియోస్ మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు అప్డేట్ ఇస్తుంటా. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వీలైతే షేర్ చేయండి. ఇంకా చాలా వీడియోస్ మీకు అప్డేట్ ఇస్తాను మీకు. రైట్.